బాలయ్య కోసం ఎన్నికల ప్రచారం కోసం సర్వం సిద్ధం చేసుకున్న junior NTR, young tiger junior NTR ఇలాంటి అద్భుతమైన ప్రచారం కోసం ఇలాంటి సిద్ధాంతాలు అన్నీ కూడా రెడీ చేసుకోవడం మాత్రమే కాకుండా తన ప్రచారాలకి సర్వం సిద్ధమంటూ చెప్పడం అందరినీ కూడా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉండేలా చేసిందట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా నెట్టింట చాలా హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి. నందమూరి బాలకృష్ణ గారికి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి అసలు పడదన్న విషయం మనందరికీ తెలిసిందే. ఇక వీరిద్దరు ఎప్పుడు చూసినా కానీ ఎడమొహం పెడమొహం లాగా ఉంటారు. రీసెంట్గా ఫ్లెక్సీ వివాదం కూడా ఎంత హాట్ టాపిక్గా మారిందో తెలిసిందే ఏపీ రాజకీయాల్లో. అయితే మరి ఇదంతా కూడా పక్కన పెట్టేసి ప్రస్తుతం ఉన్నటువంటి ఏపీ రాజకీయాలు అన్నీ కూడా గమనించినటువంటి యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ నా పార్టీకి నా అవసరం చాలా ఉంది, ఖచ్చితంగా నేను బరిలోకి దిగాల్సిందే అంటూ ఆలోచించారట. అందుకోసమని బాలయ్య ఎంతో అద్భుతమైన ప్రచార రంగంలో వెళ్తున్న నేపథ్యంలో ఆయనకి చేయూతగా ఉండాలని నిర్ణయించుకొని ఎంత కాదనుకున్నా తను నా బాబాయ్ అని ఆలోచించి జూనియర్ ఎన్టీఆర్ ప్రచారం కోసం అన్ని సిద్ధం చేసుకుంటున్నారట. ఏకంగా ఆయన మాత్రం కొత్త బస్సులను కూడా కొనుగోలు చేయడానికి సిద్ధంగా ఉన్నారట. అయితే మరి ఈ విషయం తెలుసుకున్నటువంటి నందమూరి బాలకృష్ణ గారు సైతం చాలా హ్యాపీగా ఉన్నారట. ఎన్ని గొడవలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమంలో మాత్రం సమానత్వం చూపించే జూనియర్ ఎన్టీఆర్ మనస్తత్వం నాకు బాగా నచ్చింది. తను మాత్రం ప్రజలందరి కోసం ఈరోజు మాతో కలిసి ఇలా ప్రచార రంగానికి రావడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ బాలకృష్ణ గారు సైతం యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్పై ప్రశంసల వర్షాలను కురిపించారట. మరి దీనికి సంబంధించినటువంటి ఈ విషయాలన్నీ కూడా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.